అందరికీ నమస్కారం. నేను మీ Viswam Master, life coach, manifestation coach, sky yoga certified coach. ఈ కార్యక్రమంలో Viswam Master healthy mind set, healthy life style ఈ కార్యక్రమం ద్వారా మనం మన ఆలోచన విధానాన్ని పాజిటివ్గా ఉంచుకోవడం ద్వారా మనం ఏ విధంగా ఆరోగ్యంగా ఉండవచ్చో తెలుసుకోబోతున్నాం. మరి ప్రతిరోజు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతోటి మనం రోజుని మొదలు పెడుతున్నాం. మొదలు పెట్టారా? I'm happy, I'm healthy, I have positive mind set, I have healthy mind set, I have healthy life, I have healthy life style. Day by day, every day I'm getting better and better healthy life. చెప్తున్నారా? ప్రతిరోజు ఇలా పాజిటివ్గా రోజుని మొదలు పెట్టాలి. మన ఆహారంతో పాటు, మన వ్యాయామంతో పాటు, మన ఔషధాలతో పాటు మన మైండ్ సెట్ చాలా ఇంపార్టెంట్. మన మైండ్ సెట్ని బట్టే మనకు ఆరోగ్యం. ఈ కార్యక్రమంలో మన మైండ్ సెట్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో, పాజిటివ్గా ఉంచుకుని దాన్ని మన ఆరోగ్యం కోసం ఉపయోగించుకోవాలో తెలుసుకుంటున్నాం. దివ్య సంకల్పాల పేరుతో ఈ కార్యక్రమంలో మనం కొన్ని అఫర్మేషన్స్ చెప్పుకుని మన మైండ్ని సక్రమంగా పని చేయించుకుని మన శరీరంలోని భాగాలకు అవసరమైన కెమికల్స్ని, హార్మోన్స్ని రిలీజ్ చేయించుకుని ఆరోగ్యంగా ఉండడానికి అవకాశం ఉంది. మీరు అందరూ ఆహారాలు తీసుకుంటున్నారు, అందరూ వ్యాయామాలు చేస్తున్నారు, పది శాతం చేయకపోవచ్చు, కానీ చాలామంది ఈ మధ్య అవేర్నెస్ వచ్చింది. మరి ఎందుకు హాస్పిటల్లో చుట్టూ తిరుగుకుంటున్నారు? ఎందుకు ఎవరి చేతిలో చూసినా కానీ బ్యాగులు పట్టుకొని తిరుగుతున్నారు? ప్రతి ఇంట్లోనూ అనారోగ్యం ఉన్నవాళ్ళు నైంటీ పర్సెంట్ ఉన్నారు. కావాలంటే మీ ఫ్రెండ్స్ అందరినీ ఒకసారి మీ ఇంట్లో వదిలిపెట్టండి. ఓ పది మందికి ఫోన్ చేసి మీ ఇంట్లో ట్యాబ్లెట్ లేకుండా, ఔషధాలు ఏవి తీసుకోకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఒకసారి ఫోన్ చేసి తెలుసుకోండి. పది మందికి ఫోన్ చేయండి, అందులో ఎనిమిది మంది తొమ్మిది మంది ఖచ్చితంగా దొరుకుతారు మీకు. ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకుంటుంటారు, ఏదో ఒక సమస్యతో, అనారోగ్య సమస్యతో బాధపడుతుంటారు. అట్లీస్ట్ డైజెషన్ ప్రాబ్లంతో అయినా, కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో అయినా సమస్యతో ఆరోగ్యంగా ఎవరున్నారో చూడండి. మరి ఆరోగ్యంగా లేని జీవితం అది మనం ఎందుకు జీవిస్తున్నామో మీరే ఆలోచించాలి. My dear friends, ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల ఇరవై నుంచి ఇప్పటిదాకా చాలామందికి నేను ఎవరో తెలుసు, Rich T V Telugu YouTube channel ద్వారా. అంతకుముందు ఒక ఐదు సంవత్సరాలు నేను దీని మీద సాధన చేశాను కాబట్టి చెప్తున్నా. ఇప్పటి వరకు ట్యాబ్లెట్ వేసుకోలేదు, నేను వేసుకోలేదు, మా ఇంట్లో వాళ్ళు కూడా వేసుకోలేదు. ఇలా చెప్పాలి అంటే నేను చేశాను కాబట్టి, ఇది సాధ్యమైంది కాబట్టి మీరు కూడా జీవించడం, ఇలాంటి ఆరోగ్యకరమైన జీవితాన్ని జీవించడం మీకు కూడా సాధ్యమవుతుంది. నేను చేయకపోతే మీకు ఎలా చెప్తాను? ఇది నేను ఎక్స్పెరిమెంట్ చేసుకున్నాను నా జీవితం మీద, నేను ఆరోగ్యంగా జీవిస్తున్నాను. మరి మీరు అంత డబ్బులు ఖర్చు పెట్టుకుని మరి మీరు ఆరోగ్యంగా ఉంటున్నారా? ఏ ఇల్లు చూసినా మెడికల్ షాపుల్లో కంటే కూడా ఎక్కువ మందులు మీ ఇంట్లలో ఉంటున్నాయి. ఒక చిన్న పిల్లాడు పుడితే ఆ ఇల్లు మెడికల్ షాప్ అయిపోతుంది. నాకు తెలుసు, నేను చాలా ఇళ్ళకి వెళ్తుంటాను కదా. జలుబుకి, జ్వరానికి, మోషన్స్ అవ్వడానికి, మళ్ళీ మోషన్స్ ఆగడానికి, సోపులు, ఎన్ని ఐటమ్స్ ఉంటాయంటే అసలు చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎక్కడ చూసినా ఈ మెడిసిన్స్ నిండిపోయినాయి. ఓకే, పర్లేదు, మెడిసిన్స్ తీసుకోండి, మరి ఆరోగ్యంగా ఉంటున్నారా అని. మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలనే కదా ఇంత తాపత్రయం పడుతున్నారు. మరి మరి ఎక్కడ ఆరోగ్యం ఉంటుంది మీకు? సో వీటన్నిటితో పాటు మీ మానసికమైనటువంటి స్థితిలో ఆరోగ్యాన్ని ఎప్పుడైతే మీరు చేర్చుతారో అప్పుడు ఆరోగ్యంగా ఉండగలుగుతారు. What is in your mind it is in your hand. మీ మైండ్లో ఏది ఉందో అది మీ చేతిలో ఉంటుంది. మీ చేతిలో ఏమున్నాయి? మీ మైండ్లో ఏమున్నాయి? మీ మైండ్లో హాస్పిటల్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఉన్నాయి, తిరుగుతున్నారు, డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు, ఆరోగ్యాన్ని పెట్టట్లేదు. నేను ఆరోగ్యంగా ఉండాలి అన్న ఆలోచన మీరు మొట్టమొదట మొదలు పెట్టండి. మీ ఆలోచన లోపల నుంచి సిబిటి అంటారు, కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ. ఇందులో మూడు అంశాలు ఉంటాయి, థాట్, ఎమోషను, యాక్షన్. ఈ మూడు ఉంటాయి. మీ థాట్ మారితే ఎమోషన్ మారుతుంది, ఎమోషన్ మారితే యాక్షన్ మారుతుంది, యాక్షన్ మారితే థాట్ మారుతుంది, థాట్ మారితే మళ్ళీ ఎమోషన్ మారుతుంది. సిబిటిలో మీ ఆలోచనలో ఎప్పుడైనా నేను ఆరోగ్యంగా ఉండాలి, ఈరోజు నేను ఆరోగ్యంగా జీవించాలి, ఈ ఒక్క పూట ఈ మందు వేసుకోకుండా జీవించాలి అని ఎప్పుడైనా ఆలోచనలు పెట్టారా? ప్రయత్నించండి, ఇది సాధ్యం అయింది. ఇంకా కొన్ని ప్రూఫ్స్ నేను మీకు చెప్తాను. Sugar four hundred and eighty మా స్టూడెంట్స్లో, మా క్లాసెస్కి వచ్చిన వాళ్ళతో చెప్తున్నాను, మిగతా ఇంకా తక్కువ ఎక్కువలు తర్వాత చూసుకోవచ్చు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను చెప్తున్నాను, four hundred and eighty plus sugar ఉన్న వాళ్ళు ఇవాళ నా దగ్గర ఏ కంప్లైంట్ లేకుండా నార్మల్ లైఫ్ జీవిస్తూ ఉన్నారు. థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోకపోతే రోజు మొదలు పెట్టలేని వాళ్ళు నా స్టూడెంట్స్ ఇవాళ ఆ ట్యాబ్లెట్ అనేది వాళ్ళకి తెలియదు, మర్చిపోయారు. ఇంకా కొన్ని ఫ్యాక్ట్స్ మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. హార్ట్కి స్టంట్ పడిన వాళ్ళు కూడా పదిహేను రోజులకు ఒకసారి మేము చేసే ప్రోగ్రాంలో ట్యాబ్లెట్ వేసుకోరు. సో అది మాస్టర్స్ పర్యవేక్షణలో జరుగుతుంది. మీ వరకు చెప్తున్నాను, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకి అవగాహన ఏంటంటే, మీ మైండ్ సెట్లో ఆరోగ్యాన్ని పెట్టండి. ఎప్పుడైతే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందో, ఆరోగ్యకరమైన మనసుకి కొన్ని సంకల్పాలు, సజెషన్స్, ఆటో సజెషన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా అది అలా పనిచేయడం మొదలు పెడుతుంది. మీరు ఎప్పుడు చెప్పట్లేదు కదా, I have healthy mind set, I have healthy life style, I am happy, I am healthy అని మీరు చెప్పట్లేదు కదా. ఎప్పుడు ఎవరైనా పలకరించండి. సైకోడైనమిక్ థెరపీ ఏం జరుగుతుంటుంది? పాస్ట్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ కంటిన్యూ అవుతూ ఉంటాయి మీ లైఫ్లో, అవి ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి మిమ్మల్ని. ఆ ప్రాసెస్ అంతా కూడా మీ థాట్స్, మీ బిహేవియర్ అంతా కూడా ఆ ఓల్డ్ ట్రామా మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ మైండ్లో ఇందాక చెప్పుకున్నట్టు మీ మైండ్లో ఏముందో అదే మీ లైఫ్లో ఉంటుంది, అంటే మీ హ్యాండ్లో ఉంటుంది.
కాబట్టి దాన్ని మీరు ఏం చేయాలి? మైండ్ఫుల్నెస్. మీ మైండ్లో ఉన్న ఆ అనారోగ్యానికి సంబంధించిన విషయాలన్నింటినీ మీరు మొదట బయటకి విడుదల చేయాలి. దానికి మేము మా క్లాసెస్లో ఫస్ట్ ప్రాణాయామం చేయిస్తాం, తర్వాత మెడిటేషన్ చేయిస్తాం. ఆ తర్వాత ఆ పాస్ట్ లైఫ్ గురించి ఆలోచించకుండా ప్రజెంట్ లైఫ్లో బాడీలో మొదట ఏది బాగుందో దానికి గ్రాటిట్యూడ్ చెప్పాలి. అనారోగ్యం గురించి ఆలోచించకుండా ఏ పార్ట్ చక్కగా పనిచేస్తుందో, మన కళ్ళు పనిచేస్తున్నాయి, చెవులు పనిచేస్తున్నాయి, చక్కగా స్మెల్ చూడగలుగుతున్నాం, చేతులు పనిచేస్తున్నాయి, కాళ్ళు పనిచేస్తున్నాయి, నడవగలుగుతున్నాం. లోపల ఎక్కడో ఏదో ఒకటి పనిచేయలేదనుకోండి, టోటల్గా మీ కాన్సన్ట్రేషన్ ఫోకస్ అంతా దేని మీదకి తీసుకెళ్తున్నారు? అనారోగ్యం మీదకి తీసుకెళ్తున్నారు. అదేమవుతుంది? Wherever your focus goes, wherever your consciousness goes, wherever your mind goes, there your energy flows. Me focus మీదకి మీ మైండ్ వెళ్ళిందనుకో, అక్కడ ఎనర్జీ ఉంటుంది, అది డెవలప్ అవుతుంది. మీ కాన్సన్ట్రేషన్ అంతా దేని మీదకి వెళ్తుందో అక్కడ ఎనర్జీ ఉంటుంది. మీ మైండ్ ఎక్కడుంటే అక్కడ ఎనర్జీ ఉంటుంది. అనారోగ్యం మీద కాకుండా ఆరోగ్యం మీదకి వెళ్ళాలి. మరి ఆరోగ్యం మీదకి మీ మైండ్ని పంపించాలంటే మందులు లేవు. మైండ్ చేత పని చేయించుకోవడానికి మందులు లేవు. ఆ మైండ్ని స్లీపింగ్ మోడ్లోకి తీసుకెళ్ళడానికి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే మందులు ఇస్తారు, కానీ ఆ మైండ్ని ఎలా పని చేయించుకోవాలో మందులు లేవు. దానికి కావాల్సింది కామ్నెస్, మైండ్ఫుల్నెస్. ఇప్పుడు ప్రజెంట్ మూమెంట్లో జరుగుతున్న వాటి గురించి ఆలోచించకుండా, పాస్ట్ లైఫ్లో నుంచి తీసుకొచ్చి ఈ ప్రజెంట్ మూమెంట్లో కలపకుండా ఉన్న పాజిటివ్ అంశాల మీద, ప్రజెంట్ విషయాల మీద దృష్టి పెట్టడం అంటే మీరు ప్రజెంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మీద దృష్టి పెడతారు. అలా కాకుండా ప్రజెంట్ మూమెంట్లో ఏవి పాజిటివ్ అంశాలు ఉన్నాయి, శరీరంలో కళ్ళు బాగున్నాయి, చేతులు బాగున్నాయి, కాళ్ళు బాగున్నాయి, మాట్లాడగలుగుతున్నాం, మాటకి చాలా శక్తి ఉంది. ఆ మాట ఎక్కడి నుంచి వస్తుందో చెప్తే మీకు అర్థమవుతుంది. మెడుల్లా అంటారు, గాడ్స్ మౌత్. ఆలోచనలో నుంచి శబ్దం పుడుతుంది, ఆ శబ్దం మాటగా వస్తుంది, ఆ మాట మెడుల్లా నుంచి తయారవుతుంది. అది దేవుని యొక్క నోరు, గాడ్స్ మౌత్. సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది? గాడ్స్ మౌత్లో నుంచి వస్తుంది. తర్వాత మన మౌత్లో నుంచి బయటకు వస్తుంది. ఫస్ట్ మెడుల్లాలో తయారవుతుంది, ఆ తర్వాత బయటకు వస్తుంది. కనుక మన మాటకి అంత శక్తి ఉంది. బయటకు వచ్చేటప్పుడు లోపల ఎంత పవిత్రంగా ఉందో అంత పవిత్రంగా బయటకు రావాలి. ఆటో సజెషన్స్, దివ్య సంకల్పాలు, పాజిటివ్ అఫర్మేషన్స్ ద్వారా మన మైండ్ సెట్ని మనం పాజిటివ్గా తయారు చేసుకోవడం ద్వారా మనం ఆరోగ్యంగా తయారవ్వగలుగుతున్నాం. So Viswam Masters healthy mind set, healthy life style ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉండండి. మరిన్ని ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలు మీకు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మెడిసిన్స్ ఫ్రీ లైఫ్లోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తాను. Stay tune. Thank you, love you. Me Viswam Mastar.